50 సంవత్సరాలకే పింఛన్ ఇచ్చే విధానానికి శ్రీకారం చుడుతున్నాం. అందులో కూడా ఇప్పుడుండే పింఛను మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. పింఛను ప్రారంభించింది ఎన్టీ రామారావు గారు 35 రూపాయలతో ప్రారంభించారు. దాన్ని 70 రూపాయలు నేనే చేశాను. తర్వాత వచ్చినప్పుడు 200 ఉంటే 200 నుంచి 2000 రూపాయలు చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు హామీ ఇస్తున్నా, అంచెల వారీగా వీళ్ళు చేశారు. అదే తెలుగుదేశం ఉంటే మొట్టమొదటిసారిగానే వచ్చేది 2019లో. రేపు రాబోయే రోజుల్లో ఈ 3000 పింఛన్ని 4000 రూపాయలు ఇచ్చే బాధ్యత తెలుగుదేశం జనసేన తీసుకుంటాం.
రైట్. ఇదే సార్ ఫస్ట్ ఏమో ఈయన అన్నది స్టార్టింగ్ మీరు వింటే బీసీలకు 50 ఏళ్ళు దాటితే అంటే బీసీల వరకే 50 ఏళ్ళు దాటిన వాళ్ళకి ఇస్తారా, మిగిలిన వాళ్ళకి ఇవ్వరా? అదొకటి. తర్వాత కంటిన్యూస్ గా ఆయన 4000 మేము చేస్తాం, వాళ్ళు దశల వారీగా పెంచారు. అదే తెలుగుదేశం పార్టీ అయితే ఒకసారి ఏకదమ్గా పెంచేసింది, 2000 ఇచ్చేసాం. అంటే ఏంటి 4000 ఇప్పుడు పెంచుతానని చెప్పారు ఈయన. 4000 అందరికీ ఏకదం పెంచేస్తారా, లేదంటే అది కూడా బీసీలకి మాత్రమే పెంచుతారనుకోవాలా? బీసీ సభ కాబట్టి ఇవి కేవలం బీసీలకే హామీలు అనుకోవాలా? చిన్న డౌట్.
అది క్లారిటీ ఆయన ఇవ్వాలి. ఎందుకంటే మామూలుగా అయితే అదే మామూలుగా పెన్షన్లు అనేటువంటి అంటే 50 ఏళ్ళకి పెన్షన్ అనేది బీసీలకు మాత్రం లేదు, మిగతా వాళ్ళకి లేదు.
అంటే ముందైతే బీసీలకనే మాట అన్నారు, అది క్లియర్ గా ఉంది కదా, అంతే, మిగిలిన వాళ్ళకి లేదు.
అది క్లియర్గా చెప్పేసినట్టే.
ఓకే.
అంటే మిగతా వాళ్ళు ఎస్సీ ఎస్టీలు మైనార్టీలు వాళ్ళు ఏమని న్యాయం చేశారు, లేకపోతే ఓసీల్లో ఉన్న పేదలు అసలు పెన్షన్.
అదే కదా. అవును.